Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఆ విషయాన్ని వీడియోల రూపంలో మనం కూడా చాలాసార్లు చూస్తూనే ఉన్నాం. ఈరోజు తన సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు. ఈరోజు ఆయన సోషల్ మీడియాలో పెట్టిన వీడియోస్ గురించి చూద్దాం. ఒక వీడియోలో తను స్విమ్ చేస్తూ ఉన్నటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు అయితే. మరొక పిక్ అయితే ప్రజెంట్ క్రికెట్ జరుగుతూ ఉంది. ఆ క్రికెట్కి సంబంధించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. Match result R C B won by nine wickets అంటూ దాని గురించి సంబంధించిన పోస్ట్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా తీర్థరూపు తండేవారి గురించి ఈరోజు ఒక మంచి వీడియోతో త్వరలోనే మేము ముందుకు రాబోతున్నాం. తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.